ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా స్టేజ్ మీద కాన్ఫిడెంట్గా మాట్లాడితే ఎలా ఉంటుందని? మీ మాటలతో వందల మంది, వేల మందిని ఇన్స్పైర్ చేస్తే ఎలా ఉంటుంది? మీ జీవితం మాత్రమే కాదు, ఇతరుల జీవితాలను కూడా మీరు మార్చగలిగితే ఎలా ఉంటుంది? అదే అవకాశం ఇప్పుడు మీ ముందుంది from Impact Foundation Train the Trainer workshop. 30 రోజుల పాటు ప్రతిరోజు జూమ్లో ఒక కొత్త విషయం, ఒక కొత్త స్పీకర్, ఒక కొత్త experience. Stage fright, stress management, story telling, financial planning, positive thinking, law of attraction, BodyLanguage, voice modulation, AI tools, art of parenting, నవరసాలు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో. 30+ అసైన్మెంట్స్ ఉంటాయి, 10+ ఛాలెంజెస్ ఉంటాయి. ఇవన్నీ నిజంగా లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తాయి. మరి చివర్లో 2 రోజులు గ్రాండ్ ఫినాలే ఉంటుంది అట్ మినర్వా గ్రాండ్ సికింద్రాబాద్లో. అక్కడ మీకు training cycle, stage performance, games, role plays, fun activities. ఇక్కడ మనం చిన్న పిల్లలం అయిపోయి ఆడుకుంటాం, నవ్వుకుంటాం, నేర్చుకుంటాం. అలాగే గంపా నాగేశ్వరరావు గారు, ప్రొఫెసర్ విశ్వనాథం గారు మరియు ఎంతోమంది గొప్ప వ్యక్తులను కలిసి అరుదైన అవకాశం వస్తుంది. మరి చివరికి మీరు ఏమవుతారు? ఒక సర్టిఫైడ్ మోటివేషనల్ ట్రైనర్. మీకు ఆ బ్యాచ్ వస్తుంది which has an immense value. ఇది కేవలం ట్రైనింగ్ కాదు, ఒక జీవితాంతర ప్రయాణం. నవభారత నిర్మాణానికి రాలెత్తే కూలీలం అవుతాం. ఇంకెందుకు ఆలస్యం, త్వరగా ఎన్రోల్ చేసుకోండి. 18 ఇయర్స్ నుండి 80 ఇయర్స్ వరకు, అంటే 18 ఏళ్ళ నుండి 80 ఏళ్ళ వరకు ఏ వయసు వాళ్ళకన్నా ఇది ఓపెన్ వర్క్షాప్. డిగ్రీ అవసరం లేదు, కేవలం మీ ఇంట్రెస్ట్ అండ్ ప్యాషన్ ఉంటే సరిపోతుంది. 30 రోజులు ఆన్లైన్ ట్రైనింగ్ పూర్తిగా ఉచితం. 2 రోజులు మాత్రం మినర్వా గ్రాండ్లో ఆఫ్లైన్ సెషన్ ఉంటుంది. దానికి మీరు 5500 కట్టాల్సి వస్తుంది, 5500 రూపాయలు కట్టాల్సి వస్తుంది. అది కూడా మీ ఫుడ్ అండ్ అకామిడేషన్ కోసం మాత్రమే. మీకు 5500 హెవీగా అనిపిస్తే you can try our short program effective public speaking EPS program అని. అది 7 days 7 powerful topics ఉంటాయి, కేవలం 199 మాత్రమే. అక్కడ కూడా stage fright, content preparation, BodyLanguage, voice modulation, stage etiquette, types of speeches, first speech, ఇలాంటివి 7 డిఫరెంట్ టాపిక్స్తో మీ ముందుకి ఈ ప్రోగ్రామ్ వస్తుంది. మిత్రులారా, మీ భయాన్ని ఆత్మవిశ్వాసంగా మార్చండి, మీ మాటలను ఇంపాక్ట్గా మార్చండి. వెంటనే రిజిస్టర్ చేసుకోండి. Impact Foundation Train the Trainer workshop, ఇది మీ జీవితాన్నే మార్చేస్తోంది. Thank you.